హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel NR thoughts. అందరూ బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఇదైతే సండే రోజు vlog అండి. మా దగ్గర వెదర్ చూడండి ఎలా ఉందో. సాటర్డే రోజైతే మా దగ్గర పెద్ద వర్షం పడిందండి. అందుకే వాతావరణం చాలా కూల్ కూల్గా ఉంది. ఇన్ని రోజులైతే ఎండలు బాగా ఉన్నాయండి మా దగ్గర. ఇప్పుడే కొంచెం కూల్ కూల్గా ఉంది. ఒక వారం నుంచి అయితే వాతావరణం అంతా చల్లబడింది. ఇక్కడ క్లైమేట్ మీకు కూడా చూపిద్దామని వీడియో తీశానండి. నెక్స్ట్ అయితే ఇంట్లో వంట పని మొత్తం పూర్తయిపోయింది. మాదైతే ఈరోజు చింత చిగురు చికెన్ కర్రీ అండి. మీకు కూడా చూపిస్తాను ఎలా వండాలో. ఇక్కడైతే అన్నం అయితే వండేసాను. నెక్స్ట్ అయితే చికెన్ చింత చిగురు కర్రీ కూడా వండేసాను. మీకు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తానండి చింత చిగురు చికెన్ కర్రీ. ముందుగా అయితే స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కాక అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక అందులోకి మనం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగనివ్వాలి. అవి కొంచెం వేగాక అందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలపాలి. అందులోనే చికెన్కి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని అందులో వేసుకొని కలుపుకోవాలి. చికెన్ని ఒక 2-3 మినిట్స్ దాకా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చికెన్ ఫ్రై అయ్యేలోపు మనం ఒక 2 టమాటాలను తీసుకొని వాటిని సన్నగా తరిగి పెట్టుకోవాలి. చికెన్ కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసి కలుపుకోవాలి.
అందులోనే సరిపడా ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 2 మినిట్స్ దాకా ఫ్రై అవ్వనివ్వాలి. చికెన్ కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి సరిపడా కారం వేసుకొని కలుపుకోవాలి. అది కొంచెం మగ్గనివ్వాలి. అది కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి తగినంత వాటర్ పోసుకొని చికెన్ని ఒక 1 మినిట్ దాకా ఉడకనివ్వాలి. చికెన్ ఉడికేలోపు మనమైతే చింత చిగురిని రెడీ చేసుకుందాం. చింత చిగురిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే రెండు చేతులతో చింత చిగురిని మెత్తగా నలుపుకోవాలి. చూసారుగా, ఈ విధంగా అయితే చింత చిగురిని అయితే నలుపుకోవాలి. ఈ చిగురిని అయితే మనం ఫ్రై అయిన చికెన్లో వేసి బాగా కలుపుకోవాలి. ఇలాగే చికెన్ని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వాలి. 2 మినిట్స్ అలా ఫ్రై అయ్యాక అందులోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, మన చింత చిగురు చికెన్ ఫ్రై రెడీ అయింది. ఓకే అండి, వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా అండి? ఇక్కడైతే చింత చిగురు చికెన్ కర్రీ రెడీ అయిందండి. మేమైతే అన్నం తింటున్నాము. ఓకే అండి, బాయ్ అండి అందరికీ. Thanks for watching.